Hello friends, welcome to Swathi Nakshatra. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి వీడియో అయితే ముందుకు వచ్చేసానండి. చాలా రోజుల తర్వాత ఎందుకంటున్నానంటే నాకు వీడియోస్ పెట్టక 2-3 డేస్ అవుతుంది కదా, సో అందుకనే అసలు అనిపించింది అనమాట. సంక్రాంతి కదా ఫ్రెండ్స్, కొంచెం బిజీగానే వర్క్స్ ఉన్నాయన్నమాట. ఇలా హాఫ్ శారీస్, బ్లౌజెస్ అన్నీ మొత్తం ఈ రోజు నైట్కి కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి నేను షూట్ చేసి 2-3 డేస్ బ్యాక్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. దీన్ని అప్లోడ్ చేయడానికి నాకు ఇప్పుడు టైం దొరికిందండి. ఈ వీడియో నేను ఎందుకు షేర్ చేస్తున్నానంటే ఇది ఒక పక్కా విలేజ్ స్టైల్ రెసిపీ అనమాట. నేను చేయడమే కాదు, ఎప్పుడూ టేస్ట్ కూడా చేయలేదు, కానీ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఇది మాత్రం ఏమంటారు, ఎండు రొయ్యలు, ఎండు రొయ్యలతో ప్రిపేర్ చేసిన పచ్చడి అనమాట. ఇదే పచ్చడిని మిక్సీలో కాకుండా రోట్లో కానీ దంచుకుంటే ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బా, ఒక్క ముద్ద తినేవాళ్ళు 10 ముద్దలు లాగించాల్సిందే. నిజంగా టేస్ట్ అంత బాగుందన్నమాట. ఎండు రొయ్యల్లో టేస్ట్ అంటే ఎండు రొయ్యలు బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ఈ పచ్చడి ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అది చాలా బాగుంది. నేను చేయడమే కాదు, చూడడం, టేస్ట్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ ఇది నేను చేయలేదండి. నా దగ్గర స్టిచ్చింగ్ అదే నేర్చుకోవడానికి ఒక అమ్మాయి వస్తుందన్నమాట. సో ఆ అమ్మాయి చేసింది రెసిపీ అయితే కనుక నిజంగా చాలా బాగుంది. దీంట్లో కావాల్సినవి ఏంటివేంటంటే ఎండుమిరపకాయలు, ఎండు రొయ్యలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చి వెల్లుల్లిపాయలు అండ్ టమాటాలు అనమాట. అండ్ కొంచెం చింతపండు కూడా. ఆ అమ్మాయి ఏదో ఆ రోజు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసింది, కానీ నాకు కూడా పెద్ద క్లారిటీ లేదబ్బా. వీడియో అయితే కనుక మిస్ అవ్వకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే ఎలా ప్రిపేర్ చేసింది ఏంటి అనేది మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం చేసింది కదా, అందుకనేసి నేను కూడా వీడియోని క్లియర్గా షూట్ చేశాను అనమాట, ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఏమేమి వేసింది ఏంటి అనేది. ఎండుమిర్చి, ఎండు రొయ్యలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, టమాటో, చింతపండు అంటే ఇవన్నీ మొత్తం డ్రై రోస్ట్ చేసింది. బట్ టమాటా ఒక్కటే నూనెలో మగ్గించింది. తర్వాత అన్నీ వేసుకొని మిక్సీ కొట్టుకొని దాన్ని పోపు పెట్టేసింది అనమాట. కానీ నిజంగా దాంట్లోకి రాగి సంగటి చేసింటే మూత మూతగా ఉందబ్బా రోజుది. వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వకోకుండా ఒరిజినల్ వాయిస్తో అప్లోడ్ చేద్దామని చాలా ట్రై చేశాను నేను. బట్ వీడియో మొత్తం గోలనే, గోల గోల గందరగోళంగా ఉందన్నమాట. మొత్తం అంతా అరుపులు, కేకలు, టీవీ సౌండు, అబ్బో! చాలా రచ్చ రచ్చ అయిపోయిందనమాట ఆ రోజు ఇంట్లో. ఎందుకంటే వీళ్ళకి హాలిడేస్ కదా ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో ఉన్నారు. మామూలుగా లేదనమాట. కానీ ఈ వీడియో అయితే నిజంగా చెప్తున్నా, మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఎండింగ్లో మాత్రం మంచి మంచి మూమెంట్స్ ఉన్నాయన్నమాట. అస్సలు మిస్ అవ్వకండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఒక్కసారి మాత్రమే దొరుకుతాయి అలాంటి మూమెంట్స్ మనకి. సో అలాంటి మెమరబుల్ మూమెంట్స్ నేను క్యాప్చర్ చేసుకొని మంచిగా స్టోర్ చేసుకున్నాను అనమాట. మా వరుణ్ నక్షత్ర నా కోసం చేసిన హెల్పింగ్స్ అనమాట అవన్నీ. ఈ మధ్య మా వరుణ్ గాడికి బాగా అర్థమవుతుందబ్బా. నేను చేసే పనులు, నా కష్టం, నా శ్రమ అన్నీ పాపం బిడ్డకి బాగా అర్థమైపోతున్నాయన్నమాట. చాలా విషయాలు నాకు బాగా హెల్ప్ చేస్తున్నాడు ఈ మధ్య మా వరుణ్, ఇంటి పనులలో కానీ దేంట్లో అయినా సరే. ఎందుకంటే వాడు నేను చేసే పనులన్నీ వాడి కళ్ళతో చూస్తున్నాడు కదా. డే మొత్తం మా నక్షత్ర అయినా ఆ ఇంటికి పోదాం, ఈ ఇంటికి పోదాం, ఇండ్లమ్మడి పోదాం, ఆడుకుందాం ఇలాంటి ఆలోచనలు చేసేది తప్ప మా వరుణ్ గాడైతే ఎక్కడికి పోడు, మ్యాక్సిమం వెళ్ళడు, ఇంట్లోనే ఉంటాడు. వాడు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నన్ను అడిగే పోతాడు. బంగారు కొండ మా వరుణయ్య నిజంగానే. టీవీ కాడ కూర్చొని ఉంటాడనమాట. ఇంకా నేను ఆ అమ్మాయి, ఈ మధ్య ఆ అమ్మాయి కొంచెం అంటే వచ్చు, బట్ ఇంకా కొంచెం నీట్గా నేర్చుకోవడానికి అన్నట్టు నాకు కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. మిషన్ దగ్గర ఈ ఉక్సులు, కాజాలు ఇలాంటివి వేయడం, ఇలాంటి వాటిలో హెల్ప్ చేస్తూ కూర్చొని, అంటే నేను కూడా ఒక్కదాన్నే ఉంటాను కదా, కొంచెం టైం పాస్ కూడా అవుతుందిలే అనేసి నేను కూడా సరేలే అని తనకి నేను కట్ చేసేటప్పుడు కానీ స్టిచ్ చేసేటప్పుడు కానీ కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను అనమాట, ట్రిక్స్ ఇలాంటివన్నీ కూడా. నేనేమంత పెద్ద టైలర్ని ఏం కాదులేండి, బట్ నాకు వచ్చింది కొంచెం తనకి నేర్పిస్తూ ఉంటాను అనమాట, అంతే. నాకు కొంచెం హెల్పింగ్ బాగా ఉంటుంది అమ్మాయి. అండ్ ఇట్లా బ్లౌజెస్కి పీసెస్ అటాచ్ చేసి ఇవ్వడము, లేదంటే ఉక్సులు వేయడం, కాజాలు వేయడం, బ్లౌజ్ అవ్వగానే శారీస్కి ఫాల్స్ వేసేయడం, ఇలాంటివన్నీ మంచిగా నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. బట్ ఆ రోజు ఎందుకో మాకు ఇద్దరికి ఇలా రాగి సంగటి అండ్ ఈ 2 రోజుల పచ్చడి చేసుకొని తినాలనిపించింది. తిను మ్యారీడే, ఒక పాప కూడా ఉంది. ఆ బుడ్డదానికి ఒక 2-3 ఇయర్స్ ఉంటాయన్నమాట. వరుసకి నాకు తోడికోడలు అవుతుంది. మా మామ వాళ్ళ కొడుకు వైఫ్ అనమాట. సో అట్లా తోడికోడలు అవుతుంది వరుసకి అయితే కనుక. పల్లెటూరు కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆల్ వరుసలే ఉంటాయన్నమాట. అన్నీ అత్త, మామ, పిన్ని ఇలాంటివే ఉంటాయి. సో అట్లా తను వరుసకి తోడికోడలు అవుతుంది. కానీ నిజంగా పచ్చడి మాత్రం భలే చేసిందబ్బా. కొన్ని కొన్ని వంటలు ఏంటంటే వాళ్ళు చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది, మనం చేస్తే రాదు. ఎందుకో అంటే ఆ చెయ్యికున్న టేస్ట్ అలాంటిదన్నమాట. నేను ఎందుకంటున్నానంటే కనుక కొన్ని కొన్ని వంటలు మా అమ్మ చేస్తుంది, సేమ్ ప్రాసెస్ ఎలా చేసిందో అలానే నేను కూడా ట్రై చేస్తా, బట్ ఆ టేస్ట్ అయితే రాదబ్బా. ఓకే, ఇక్కడ ఏంటంటే కనుక నేను ఎండు రొయ్యలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అండ్ ఉప్పు, పచ్చి వెల్లుల్లిపాయ వేసి వెల్లుల్లిపాయ అంటే జస్ట్ ఒక 3-4 రబ్బలు అంతే, ఎక్కువ కూడా అవసరం లేదు. వేసి మిక్స్ కొట్టేసాను అనమాట. మరీ మెత్తగా పట్టుకోకుండా కొంచెం బరక బరకగా పట్టాను. ఇదే పచ్చడిని నిజంగా మనం రోట్లో అయితే దంచుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇంకా ఓన్లీ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళ కోసం మాత్రమే అండి ఈ వీడియో. వెజ్ వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి అబ్బా, ఎందుకంటే కొన్ని కొన్ని అలాంటివే ఉంటాయి వీడియోస్, ఇంకేం చేస్తాం చెప్పండి. మా పనిలో మేముంటే ఇక్కడ చూసారా వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారనమాట. అక్కడ ఉన్న సెకండ్ మిషన్ కూడా ఆ అమ్మాయిదే, వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చేసుకుందనమాట ఆ మిషన్ అయితే కనుక. మధ్యాహ్నం టైం వచ్చేసి 2 అయిపోయింది అప్పటికే. మిషన్ దగ్గర నుంచి లేచి మనం ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ చేసుకోవడం. వేడి వేడి రాగి సంగట్లోకి ఆ ఎండు రొయ్యల పచ్చడి వేసుకొని తింటుంటే ఉండింది చూడండి, నిజంగా ఆ పూటకైతే అమృతంలాగా అనిపించింది అబ్బా మాకైతే కనుక. నిజంగా అలా వేడి వేడిగా అయితే ఒక్క పూటకే చేసాం కరెక్ట్గా, ఎందుకంటే మళ్ళీ అది రాత్రికి అస్సలు బాగోదు. ఇంకా వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయితే మాత్రం అస్సలు బాగోదు. నాకైతే మ్యాక్సిమం ఏవైనా సరే వేడివేడిగానే ఉండాలబ్బా, చల్లగా ఉంటే అస్సలు నచ్చదు నాకు. సో ఇదనమాట ఒక పక్క విలేజ్ స్టైల్ రోటి పచ్చడి లాంటి మిక్సీ పచ్చడి రెసిపీ అనమాట. నిజంగా రోట్లో చేస్తే బాగుండు అనిపించింది. తీసుకుంటా కొంచెం ఊర్లోకి ఎవరన్నా పచ్చళ్ళు అదే రోళ్ళు వస్తే కనుక కంపల్సరీ ఒక రోల్ అయితే తీసుకుంటానబ్బా. నాకు రోట్లో రుబ్బిన వడలంటే చాలా అంటే చాలా ఇష్టం. మేము చిన్నప్పుడు మా హోటల్ ఉన్నప్పుడు నేను మా అమ్మ ప్రతిరోజు సాయంత్రం మంచిగా వడలు రుబ్బుకొని వేసేవాళ్ళం అన్నమాట. మా హోటల్లో అయితే చాలా బాగుంటాయి టేస్ట్ ఆ వడలు అయితే కనుక. కానీ నేను చాలా మిస్ అవుతున్నా ఆ వడల టేస్ట్ని. అలసంద వడలు బా రోట్లో రుబ్బుకొని వేసుకుంటే ఉంటాయి, సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్ నిజంగా అసలు. ఇంకా తినేసాము, తిన్న వెంటనే మిషన్ మీదకి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నైట్ అయితే మిషన్ దిగగానే ఇల్లు మొత్తం చిందర బందరగా ఉండే అనమాట. నేను ఇల్లు ఉడుద్దామని నేను చీపురు పట్టుకొని నేను పోతా అంటే నాకంటే ముందు వీళ్ళిద్దరు లేచి ఒకసారి సంసారం మొత్తం చక్కబెడుతున్నారు అనమాట. అంటే ఎక్కడన్నా పేపర్లు కవర్లు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళు చక్కబెడుతున్నారు. మా నక్షత్రం ఏమో చీపురు పట్టుకొని ఊరుస్తూ ఉందన్నమాట. అంటే ఒకరు చక్కబెట్టే వాళ్ళు, ఒకరు ఊడ్చేవాళ్ళు అనమాట, ఇద్దరు కూడా. ఇక్కడ ఏంటంటే మా వరుణ్ గాడు బోకులన్నీ నేను కడుగుతానులే అమ్మ సింకులో వేసే అంటే, లేదు లేరా నేను కడుక్కుంటానులే అని చెప్తున్నా వాడికి. అబ్బా చాలా ఉండే అనమాట స్టిచ్చింగ్ చేయాల్సినవి. నిజంగా ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేసింది ఫ్రెండ్స్ నాకైతే కనుక. 1 week non stop stitching works అయిపోయాయి అనమాట నాకు నిజంగా. ఈసారి అందుకే పండగ మంచిగా చేసుకున్నాం అనమాట మేము. ఎంత కష్టపడినానో ఆ కష్టంకి తగ్గ ఫలితం కోసం మా వరుణ్కి నక్షత్రకి సంక్రాంతి స్పెషల్కి మంచి మంచి పిండి వంటలు చేసి పెడుతున్నాను అనమాట. ఆల్రెడీ ఒక 2 ప్రిపేర్ చేసాం, ఇంకా కొన్ని చేయాలి. నాకు ఆ అమ్మాయి హెల్ప్ చేస్తాననింది. సో అందుకనేసి డిఫరెంట్ డిఫరెంట్ పిండి వంటలు చేద్దామనేసి అన్నీ తెచ్చుకున్నాం అనమాట. తెచ్చినవన్నీ కూడా నేను అన్బాక్సింగ్ వీడియో కూడా షూట్ చేశాను. అది మన స్వాతి వరుణ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూసారా మా రాక్షసి ముఖంది ఏదో కొనుక్కొచ్చుకొని తినేసింది నేను చెప్పుకోకుండానే. తెచ్చి నాకు చూపిస్తుంది తర్వాత మళ్ళీ నా నాలుక చూడు ఎలా ఉందో అని. యాక్చువల్లీ నేను మార్నింగే దీపం పెట్టాను అనమాట ఇంట్లో. ఇంకా మా వరుణ్ గారిని చెప్తుంటే సర్లే అమ్మ నేను కాలు మొహం కడుక్కొని వచ్చి నేను దీపం పెడతా ఇంట్లో అని మా వరుణ్ కాలు మొహం కడుక్కోవడానికి వెళ్ళాడు. భవిష్యత్తులో మామూలుగా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాతైనా సరే ఏదో ఒక మాట తిట్టినో ఒక ఏటు కొట్టైనా సరే మా వరుణ్ గారితో ఏమైనా పనులు చేయించుకోగలుగుతానేమో కానీ మా బుడ్డదాంతో నేను ఏ పని చేయించుకోలేనబ్బా. రాక్షసి అది, ఇంట్లో రౌడీ. చూద్దాం ఇంకొంచెం పెద్దగా అయితే అప్పుడు మా బుడ్డదాని కథ చెప్తా. ఇప్పుడు ఏమనలే, చిన్నపిల్ల కదా అందుకనేసి లైట్ తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ నేను పొద్దున దీపం పెట్టేశాను. సరే అమ్మా ఇప్పుడు నేను పెడతా సాయంత్రం అంటే సర్లే అని వాడికి దీపం పెట్టిస్తున్నాను అనమాట. ఇక్కడ కాలు మొహం కడిగించుకొని వచ్చి దీపం ఎలా పెట్టాలో నేర్పిస్తున్నా మా వరుణ్ గాడికి. ఈ మధ్య మా వరుణ్ గాడు నాకు చాలా పనులలో బాగా హెల్ప్ చేస్తున్నాడు అబ్బా నిజంగా. ఒక్క నిమిషం దీన్ని ఒరిజినల్ వాయిస్తో చూస్తుండండి, మళ్ళీ వచ్చి మాట్లాడుకుందాం. ఓకే, పొద్దున పేపర్ వేల
రుద్ర, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఈ సన్ సిటీనే కాదు, జాయ్లాండ్ కూడా దర్శనం.
బడ్డ మొత్తం నీట్గా క్లీన్. నాన్న వస్తున్నా. ఇక్కడ చూసారా ఎంత మంచి సీన్ జరుగుతుందంటే, నేను పూలు కడదామనేసి పక్కన అత్త వాళ్ళ ఇంటి దగ్గర పూలు తెచ్చాను అనమాట. నేను కడుతుంటే వీళ్ళిద్దరు నాకు ఇలా హెల్ప్ చేస్తున్నారు. ఎంత బాగుందో కదా అసలు నిజంగా. ఒక్కదాన్ని కట్టలేకపోతున్నానని మా వరుణ్ నక్షత్ర ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు నాకు పెట్టివ్వడానికి అనమాట. నేనేమో ఆల్రెడీ స్టార్ట్ చేశాను, ఇక్కడ కొంచెం కట్టాను, కడుతున్నా. ఇంకా మా వరుణ్ గానికి బాగా అర్థమైందబ్బా ఈ మధ్య నా బాధ. ఇల్లు ఉడుస్తున్నాడు, ఇల్లు తుడుస్తున్నాడు, ఓకులు కడుగుతున్నాడు, ఇంట్లో దీపం పెట్టాడు. మ్యాక్సిమం నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా కటింగ్స్, స్టిచ్చింగ్స్ ఇవే సరిపోతున్నాయన్నమాట. అప్పుడప్పుడు వచ్చి వీళ్ళు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు నాకు ఇంట్లో. ఇంకా నిజంగా చాలా హ్యాపీగా ఉందబ్బా నాకు ఇలాగా. ఎంత కష్టమైనా సరే వీళ్ళు చేసే ఈ పనులు చూస్తే నాకు ఆ హ్యాపీనెస్లో ఆ కష్టము, ఆ శ్రమ అన్నీ మర్చిపోతున్నా నేను నిజంగానే. ఈరోజు చాలా వర్క్ ఉంది. సరే మళ్ళీ మాట్లాడుకుందాం. ఫస్ట్ పూలు కట్టేస్తా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేసేయండి, వీలైనంత కామెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.